జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లక్షద్వీప్లో ప్రధాని నరేంద్ర Modi బుధవారం పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదించారు. సముద్రం ఒడ్డున కూర్చొని కొంతసేపు సేద తీరారు. అంతేకాదు, సముద్రంలో snorkeling, సాహసంతో కూడిన స్విమ్మింగ్ కూడా చేశారు. సముద్ర గర్భంలో పగడపు దిబ్బలు, జీవరాశులను ప్రత్యక్షంగా చూశారాయన. దీనికి సంబంధించి ఫోటోలను ప్రధాని తన ట్విట్టర్ ఖాతాలో పంచుకున్నారు. లక్షద్వీప్లో తాను snorkeling కూడా ప్రయత్నించినట్టు Modi తెలుపుతూ ఆ చిత్రాలను షేర్ చేశారు. పగడపు దీవులు, చేపల ఫోటోలను పంచుకున్నారు. అయితే మోడీ చేసిన ఈ snorkeling అంటే ఏమిటి? ఇది తెలుసుకోవాలని చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. దానికోసం మనం ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. snorkeling అంటే నదులు, సముద్ర గర్భంలోకి వెళ్ళి అక్కడి జీవరాశుల జీవనాన్ని గమనించడం. ప్రత్యేక స్విమ్ సూట్ ధరించి snorkeling చేసేవారు సముద్ర గర్భంలోకి వెళ్తారు. అక్కడి వాతావరణాన్ని, సముద్ర జీవుల గురించి అధ్యయనం చేస్తారు. ప్రత్యేక సూట్ ధరించడం వలన ఎక్కువసేపు నీటిలో గడిపే వీలుంటుంది. శ్వాసకు ఎలాంటి ఇబ్బంది కలగదు. మరోవైపు కళ్ళు తెరిచి జీవరాశులు చూడవచ్చు. ఫిజీ సమీపంలోని పగడపు దిబ్బలపై పగడాల మధ్య ఎక్కువగా snorkeling చేస్తారు. snorkeling చేసేవారిని స్నార్కెలర్స్ అంటారు. ఫిజీ తీరంలో ఇది ఒక వినోద కార్యక్రమం. ముఖ్యంగా ఉష్ణమండల ప్రదేశాల్లో snorkeling ఎక్కువగా చేస్తారు. స్నార్కెలింగ్లో నీటి అడుగు భాగంలో రగ్బీ, హాకీ లాంటి ఆటలు కూడా కొందరు ఆడతారు. ఈ snorkeling సూటే అన్నిటికంటే ప్రత్యేకమని చెప్పుకోవాలి. ఇక snorkeling చేసేవారు ధరించే సూట్ ఎంతో ప్రత్యేకం. ఇందులో స్విమ్మింగ్ గాగుల్స్ ఉంటాయి, డైవింగ్ మాస్క్, శ్వాస తీసుకోవడానికి ప్రత్యేకమైన పరికరం ఉంటుంది. సముద్రపు నీరు శరీరాన్ని తాకడం వల్ల ర్యాషెస్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అలాంటివి రాకుండా ఈ ప్రత్యేకమైన సూట్ మనకు రక్షణ ఇస్తుంది. ఇందులో డ్రై వెట్ సూట్స్ ఉంటాయి. కొంతమంది వాటర్ ప్రూఫ్ సూట్స్ కూడా వాడతారు. ఇక snorkeling సూట్ ధరించి నీటిలోకి వెళ్ళిన వారు లోపల కూడా నోరు ముక్కుతో ఉపరితలంపై ఉన్న గాలిని పీల్చుకునే అవకాశం ఉంటుంది. దీనికోసం ఆ సూట్లో ప్రత్యేకమైన పరికరాన్ని అమర్చుతారు. ఇప్పుడు ప్రధాని నరేంద్ర Modi ఇది చేయడంతో సోషల్ మీడియా వేదికగా ఈ ఫోటోలు పెను వైరల్ అవుతున్నాయి. అయితే ఇది ఎక్కువసేపు సముద్రంలో చేయడం అంత మంచిది కాదంటున్నారు నిపుణులు. కొద్దిసేపు వినోదానికి చేయడం వరకు ఓకే. ప్రధాని నరేంద్ర Modi చేయడంతో ఇది మరింత పాపులర్ అయింది ఇప్పుడు.